group 1 ఫలితాల రద్దు, మెయిన్స్ మార్కులు ర్యాంకుల జాబితాను కొట్టేసిన హైకోర్టు జవాబు పత్రాలను పునర్మూల్యాంకన చేయాలని ఆదేశం. ఎనిమిది నెలల్లో పూర్తి చేయాలి, లేదంటే మెయిన్స్ రద్దు చేస్తాం. టీజీఎస్పీ అసమర్థత వల్ల నిరుద్యోగులకు ఇబ్బందులు. గతంలో రెండు సార్లు group 1 పరీక్షలు రద్దయినా బుద్ధి రాలేదు. తన సొంత నిబంధనల్ని తానే తుంగలోకి తొక్కింది హైకోర్టు. రెండు వందల ఇరవై రెండు పేజీల తీర్పు వెలువరించిన సింగిల్ జడ్జ్ ధర్మాసనం. అయితే ఇక్కడ హైకోర్టు తీర్పును గౌరవిస్తాం. పదేళ్లు పరీక్ష నిర్వహించలేని అసమర్థత బీఆర్ఎస్ది, మంత్రి జూపల్లి. మరి అప్పట్లో వాళ్ళే ఉన్నారు కాబట్టి మరి వాళ్ళదే తప్పు కదా. group 1 పై అప్పీలుకి వెళ్దామా ఆలోచనలో టీజీపీఎస్సీ యంత్రాంగం. డివిజన్ బెంచ్లో న్యాయం జరగకుంటే సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సిద్ధం గ్రూప్ వన్కు ఎంపికైన అభ్యర్థులు. ఇంకా ఇట్లా కొన్ని రోజులు గడుస్తూనే ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టు ఉంటుంది. కొంతమంది సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళు బాధపడుతుంటారు, కొంతమంది ఏమో పేపర్ లీక్ అయిందని చెప్పేసి క్యాన్సిల్ అయినందుకు దానికి బాధపడుతుంటారు. దీనికి ఇంకా సరైన నిర్ణయం తీసుకోవాలి. దీనిపైన ప్రభుత్వము ప్లస్ కోర్టు రెండు కలిసి విద్యార్థులకు న్యాయం చేసే దిశగా పనిచేయాలి.